మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ జనవరి 21వ తేదీ చిత్తూరుకు విచ్చేసే సందర్భంగా జరుప తలపెట్టిన మహాసభకు మాదిగ కులస్తులంతా తరలివచ్చి జయప్రదం చేయాల్సిందిగా ఎమ్మార్పీఎస్ నాయకులు నరేంద్ర, రామకృష్ణ, గోపి, వాసుదేవ, రాజేంద్ర, సుబ్బరాజు, ధనంజయ్, రామ్మూర్తి, బాలాజీ, శివయ్య మాదిగలు పిలుపునిచ్చారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా సమావేశంలో వీరు మాట్లాడుతూ తమ సోదరులు మాల కులస్తులకు అధిక శాతం సంక్షేమ ఫలాలు అందుతున్నాయన్నారు. దశాబ్దాల కాలంగా తాము ఎదగలేదని ఆవేదన వ్యక్తం చేశారు. సీఎం చంద్రబాబు తమ కులస్తుల విద్యార్థితో మాట్లాడుతూ త్వరలో తమకు మంచి రోజులు వస్తాయని హామీ ఇవ్వడం తమకు ఆనందంగా ఉందని తెలియజేశారు. దీన్ని బట్టి చూస్తే చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం వర్గీకరణ చేస్తుందని చెప్పకనే చెప్పారన్నారు.
ఏకసభ్య కమిషన్ ఈ నెల 21వ తారీఖున ఉమ్మడి చిత్తూరు జిల్లా కేంద్రమైన చిత్తూరుకి రాబోతున్న నేపథ్యంలో 7 దశాబ్దాల పైగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో విద్య, ఉద్యోగ, రాజకీయ, సంక్షేమ రంగాల్లో మాదిగలకు జరుగుతున్న అన్యాయాన్ని ఏకసభ్య కమిషన్ దృష్టికి తీసుకెళ్లడానికి ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మాదిగల జనాభా తమాషా ప్రకారం మాదిగలకు అందాల్సినటువంటి రిజర్వేషన్ ఫలాలు అందలేదన్న ఆవేదన 70 సంవత్సరాలుగా గూడు కట్టుకున్న నేపథ్యంలో ఆ ఆవేదనను అక్షరూపంలో చూపుతూ కమిషన్ దృష్టికి తీసుకెళ్లడానికి వేలాది మంది మాదిగలు 21వ తారీఖున చిత్తూరుకు తరలి వచ్చి ఏకసభ్య కమిషన్కు విజ్ఞాపన పత్రాల రూపంలో మన ఆవేదన తెలియజేయాల్సిందిగా మాదిగ ఉపకులాల ప్రజలకు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవ శ్రీ మందకృష్ణ గారి యొక్క పిలుపు మేరకు మేము వాళ్ళకి ఆహ్వానం పలుకుతున్నాము.
మాదిగ మాదిగ కులాల బిడ్డలు విద్య, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ సంక్షేమ రంగాలలో రిజర్వేషన్లు అందక ఇబ్బంది పడుతున్న వైనం, ఆ రిజర్వేషన్లో అందుకోలేని పరిస్థితుల్లో ఒకే వర్గం ఒకే కులం రిజర్వేషన్లో తీసుకుంటున్న నేపథ్యము, అదేవిధంగా విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాల్లో, రాజకీయ అవకాశాలలో మాదిగ మాదిగ కులాల ప్రజలు అట్టడుగు స్థాయి ఉన్న నేపథ్యాన్ని కమిషన్ దృష్టికి తీసుకోవడానికి గాను ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉన్న మాదిగ మాదిగ కులాల ప్రజలందరూ కూడా ఈ నెల 21న చిత్తూరు కేంద్రానికి తరలి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సిద్ధాంతం, భారత సామాజిక న్యాయ సిద్ధాంతాన్ని బలపరిచే అన్ని ప్రజా సంఘాలు, ప్రజాస్వామికవాదులు ఎమ్మార్పీఎస్ ఉద్యమం న్యాయమైంది కాబట్టి న్యాయమైన వాటా కోసం అందరూ సమానంగా అభివృద్ధి చెందాలనే లక్ష్యం కోసం చేస్తున్న ఉద్యమంలో గత 30 ఏళ్లుగా అండగా ఉన్నటువంటి అన్ని ప్రజా సంఘాలు, ప్రజాస్వామికవాదులు, అన్ని వర్గాల ప్రజలు కూడా ఆ రోజు 21న చిత్తూరు కేంద్రానికి తరలి వచ్చి మొదటి నుంచి మాకు అండగా ఉన్నారు. అదేవిధంగా మా అధినాయకుడు మహాజనేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఎస్సీ వర్గీకరణకు పోరాటం చేస్తూనే సమాజంలోని పేద వర్గాల కోసం, బలహీన వర్గాల కోసం అనేక సంక్షేమ పథకాలు సాధించబెట్టిన చరిత్ర ఎమ్మార్పీఎస్ నాయకత్వం అది, మహాజనేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారిది.